ఉసిరి గురించి చెప్పాల్సి వస్తే దీన్ని ఆయుర్వేదంలో ధాత్రి అంటారు. ధాత్రి అంటే తల్లి అని, అంటే తల్లిలాగా మనకి మేలు చేసేది అని. మీకు కడుపు ఉబ్బరింపు ఇబ్బంది పెడుతూ ఉన్నా, ఆకలి తగ్గి మీకు అనీజీగా ఉంటూ ఉన్నా, లేకపోతే కొంతమందికి దుర్వాసనతో కూడిన తేన్పులు వస్తూ ఉంటాయి పైకి, అంటే అది ఒక ఒక రకమైన పులుపు వాసన వస్తూ ఉంటుంది. ఇలాంటి తేన్పులు ఇబ్బంది పెడుతూ ఉన్నా, కడుపులో మెలిదిప్పుతున్నట్టుగా అనీజీగా ఉంటూ ఉన్నా, వాంతులు అవుతూ ఉన్నా, ఇలాంటి అన్ని రకాల ఈ జీర్ణక్రియా సంబంధ సమస్యలన్నింటిలోనూ కూడా ఉసిరిని వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలంటే, ఉసిరి, వేయించిన జీలకర్ర, ఎండు గులాబీ పువ్వులు, నల్ల ఉప్పు, వీటిని విడివిడిగా పొడి చేసుకోండి. అన్నిటినీ విడివిడిగా పొడి చేసుకున్న తర్వాత అన్నిటినీ ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలపండి. మీకు ఒక అద్భుతమైనటువంటి జీర్ణశక్తిని పెంచేటువంటి చూర్ణం సిద్ధం అవుతుంది. ఈ కాంబినేషన్ గుర్తుపెట్టుకోండి. ఉసిరి వలుపు, వేయించిన జీలకర్ర, ఎండు గులాబీలు, అలాగే ఎండు గులాబీ అంటే ఎండు గులాబీ పూరేకలు, అలాగే నల్ల ఉప్పు, కాలా నమక్, అన్నిటినీ కూడా మీరు పొడిగా తయారు చేసుకోవాలి విడివిడిగా. అన్నిటి కలిపి నూరారనుకోండి ఈక్వల్గా పొడి అవ్వవు. కాబట్టి విడివిడిగా ముందు పొడి చేసుకొని అన్నింటినీ కలిపేయండి. ఆ పొడులన్నింటినీ ఒక ఔషధం సిద్ధం అవుతుంది. దీన్ని ఒక స్పూను తీసుకొని ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా నీళ్ళ కలిపి దీన్ని తీసుకుంటూ ఉండొచ్చు, లేదా నోట్లో పెట్టుకొని నీళ్ళతో మింగొచ్చు. దీంతో కడుపు ఉబ్బరింపు, ఆకలి తగ్గటం, అలాగే తేన్పులు రావటం, అలాగే మెల్లి తిప్పుతున్నట్టుగా కడుపులో అనీజీగా ఉండటం, ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇక చాలామంది మహిళల్లో ఈ వీక్నెస్కి తెల్లబట్ట అవుతూ ఉంటుంది, వైట్ డిశ్చార్జ్. అలాగే మూత్ర విసర్జన సమయంలో చాలామందికి చురుకు, మంట ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దీన్ని అనుసరిస్తూ చర్మ వ్యాధులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా ఈ ఉసిరి అనేది అమేజింగ్గా పనిచేస్తుంది. ఉసిరి అలాగే పసుపు సమపాళ్ళలో తీసుకోండి. మేహేషు ధాత్రి నిశే అంటుంది ఆయుర్వేదం, అంటే మేహవ్యాధులు ఇవి. ఇలాంటి మేహవ్యాధుల్లో ధాత్రి అంటే ఈ ఉసిరి, నిశ అంటే పసుపు, రెండింటి కాంబినేషన్ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రెండింటినీ కూడా ఈ రెండింటిని విడివిడిగా పొడి చేసుకొని కలిపేసేసి ఆ చూర్ణాన్ని ఒక స్పూన్ చొప్పున ఉదయం సాయంత్రం, అవసరం అనుకుంటే మధ్యాహ్నం కూడా మూడు సార్లు పంచదార కానీ లేదా తేనెతో కలిపి కానీ తీసుకుంటూ ఉండండి. దీంతో వైట్ డిశ్చార్జ్ సమస్య తగ్గుతుంది, తెల్లబట్ట సమస్య తగ్గుతుంది. అలాగే మూత్ర విసర్జన సమయంలో వచ్చేటటువంటి నొప్పి, మంట, చురుకు, వేడి ఇలాంటివి తగ్గుతాయి. దీంతో బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, చర్మ వ్యాధులు తగ్గుతాయి. ఒక గ్లాసు నీళ్ళకి ఒక ఐదారు గ్రాములు ఉసిరిని, అలాగే ఒక టీ స్పూన్ ధనియాలని, అలాగే ఒక టీ స్పూన్ మంచి గంధం పొడిని కలపండి. సింపుల్గా ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని ఒక టీ స్పూన్ ఏమో ఉసిరి పొడిని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, ఒక టీ స్పూన్ మంచి గంధం పొడిని కలపండి.
దీన్ని అలా కలిపి అలాగే ఉంచేసేసి మరుసటి రోజు ఉదయం వడపోసుకొని కాస్త పంచదార కలుపుకొని తాగేయండి. ఇలా తీసుకుంటూ ఉంటే మూత్రంలో మంట, అలాగే ఎక్కువగా దప్పిక వేయటం ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే చాలామందికి ఈ రోజులలో కళ్ళ మంటలు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. పొల్యూషన్ వల్ల కానీ, కంప్యూటర్ విజన్ సిండ్రోమ్, కంప్యూటర్లు ఎక్కువ చూడటం వల్ల కానీ, ఏదేమైనా కళ్ళ మంటలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఆ కళ్ళ మంటల్ని సహజంగా తగ్గించుకోవటానికి ఉసిరి మీకు ఉపయోగపడుతుంది. ఉసిరి పొడిని తీసుకొని నీళ్ళకి కలిపేసేసి పేస్ట్లా చేయండి. దీన్ని తలకి పట్టించుకోండి. పట్టించుకొని ఆ తర్వాత చన్నీళ్ళతోటి స్నానం చేయండి. మీకు ఆశ్చర్యకరమైన ఫలితం కనిపిస్తుంది. కళ్ళ మంటలు అలాగా ఒక ఇంద్రజాలం జరిగినట్టుగా చేతులతో తీసి అవతల పడేసినట్టుగా తగ్గిపోతాయి. ఇక అసలైన సమస్య నరాల బలహీనత. ఎంతోమంది దీంతో బాధపడుతున్నారు. అలాగే శుక్రదోషాలు కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇలాంటి సందర్భాలలో ఒక సురక్షితమైనటువంటి ఔషధం ఉసిరితో ఉంది. ఉసిరి, సొంటి కొమ్ములు, తిప్ప తిప్పసత్తు సమంగా వీటిని కలపండి. అంటే ఉసిరిని పొడి చేయండి, ఈ ఉసిరి ఒరుగుని, అలాగే సొంటి కొమ్ముల్ని కాస్త వేడి చేసి పొడి చేయండి. తిప్పసత్తు మీకు పొడిలాగానే దొరుకుతుంది, గుడూచి సత్వం అంటాం దీన్ని. ఈ మూడు పొడుల్ని కలిపేయండి. సమంగా కలిపేసేసి దీన్ని ఒక అర టీ స్పూన్ నుంచి ఒక స్పూన్ వరకు కూడా ఉదయం సాయంత్రం దీన్ని తేనెతో కలిపి తీసుకోవచ్చు, లేదా పాలకి కలిపి పాలు తాగొచ్చు. దీంతో ఆ సెమెన్ ఇంప్రూవ్ అవుతుంది. అంటే శుక్రకణాలు పెరుగుతాయి, సంతాన అవకాశాలు పెరుగుతాయి, కీళ్ళు కండాల నొప్పులు ఇలాంటివి కూడా తగ్గుతాయి. ఇక కొంతమందికి రక్తపోటు, హై బ్లడ్ ప్రెషర్ కానీ, తల దిమ్ముగా ఉండటం, తల తిరగటం ఇలాంటి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాల్లో కూడా మీకు ఉసిరి ఉపయోగపడుతుంది. ఒక గ్లాసు నీళ్ళకి ఒక స్పూను ధనియాల పొడిని, అలాగే ఒక స్పూను ఉసిరి పొడిని వేయండి. అలా ఉంచేయండి రాత్రంతా. మరుసటి రోజు ఉదయం ఈ నీళ్లను వడగట్టేసేసి కాస్త పటిక బెల్లం పొడి కలుపుకొని తాగుతూ ఉండండి. దీంతో ఈ రక్తపోటు కంట్రోల్లోకి వస్తుంది. రక్తపోటు ఉన్నప్పుడు హై బ్లడ్ ప్రెషర్ని తగ్గించే ఒక సురక్షితమైనటువంటి మంచి ఔషధం ఇది. ఒక గ్లాసు నీళ్ళకి ఒక స్పూను ధనియాల పొడిని, ఒక స్పూన్ ఉసిరి పొడిని కలిపేసేసి రాత్రంతా ఉంచి మర్నాడు వడపోసుకొని ఆ వడపోసుకున్న నీళ్ళకి కాస్త పటిక బెల్లం పొడిని కలిపి తాగుతూ ఉండాలి. ఈ హై బ్లడ్ ప్రెషర్ తగ్గి తల తిరగటం, లేకపోతే తల దిమ్ముగా అనిపించటం, పైత్య వికారాలు తగ్గుతాయి. ఇక కీళ్ళ నొప్పులు, మలబద్ధకం, మూల వ్యాధులు, అలాగే జుట్టు తెల్లబట్టడం, జుట్టు ఊడిపోవటం ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఈ ఉసిరి ఉపయోగపడుతుంది. బెల్లం, దీనికి రెండింతలు ఉసిరి పొడి కలపండి. బెల్లం ఎంత తీసుకున్నారో దానికి రెండింతలు ఉసిరి పొడి కలిపేసేసి దాన్ని ఒక అర టీ స్పూన్ నుంచి స్పూన్ మోతాదుగా తీసుకుంటూ ఉండాలి. జాయింట్ పెయిన్స్లో ఉపయోగపడుతుంది, మలబద్ధకాన్ని తగ్గించేసి మోషన్ ఫ్రీ అయ్యేలా చేస్తుంది, పైల్స్లో ఉపయోగపడుతుంది. అలాగే చిన్న వయసులో జుట్టు తెల్లబడుతున్నప్పుడు దాన్ని ఆపటానికి ఇది ఉపయోగపడుతుంది. జుట్టు ఊడిపోవటం లాంటి సమస్యలు కూడా తగ్గిస్తుంది. అయితే ప్రధానంగా కేశాలు పలచబడుతున్నప్పుడు, చుండ్రు ఇబ్బంది పెడుతున్నప్పుడు దీని ఉపయోగం అంతా ఇంత కాదు.
నిమ్మరసం తీసుకొని దానికి ఉసిరి వలుపుని మర్దించండి. అంటే ఉసిరికాయ పెచ్చులు తీసుకొని దానికి కాస్త నిమ్మరసం కలిపేసేసి మెత్తగా పేస్ట్ లాగా నూరండి. దీన్ని శిరోజాలకి రాసుకొని ఆ తర్వాత సీకాయ, ఉసిరి, కుంకుడుకాయ ఇలాంటి చూర్ణాలతోటి తలస్నానం చేసేయండి. దీంతో వెంట్రుకలు ఆకర్షణీయంగా ఒత్తుగా నల్లగా పెరుగుతాయి. మెయిన్గా చుండ్రు కంట్రోల్లోకి వస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఉసిరి గురించి చెప్పాల్సి వస్తే ఈ వైట్ హెయిర్లో, గ్రే హెయిర్లో దీని ఉపయోగం అంతా ఎంత కాదు. జుట్టు నెరుస్తున్నప్పుడు ఉసిరిని వాడుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. అరకప్పు గోరింటాకు పొడి తీసుకోండి, అసలైన పొడి. గోరింటాకు ఈ మధ్య డూప్లికేట్స్ చాలా వస్తున్నాయి కాబట్టి ఒరిజినల్గా అసలైనటువంటి గోరింటాకుల్ని మీరు మీ లోగిళ్ళలో పెంచుకొని ఎర్రటి ఈనెలు ఉండేటువంటి ఆకుల్ని సేకరించుకొని దాన్ని పొడి చేసుకోవాలి, అదైతే బెస్ట్. ఇలాగ ఒక అరకప్పు గోరింటాకు పొడిని తీసుకొని దానికి ఉసిరి అలాగే కాఫీ గింజల పొడి రెండు ఒక్కొక్క స్పూన్ కలపండి. ఇప్పుడు దీనికి కాస్త కోడిగుడ్డు సొన, నిమ్మరసం కూడా కలిపి పేస్ట్లా చేసి తలకు రాసుకోండి. ఒక అరగంట ఆగి గంట ఆగి కడిగేసుకోండి. దీంతో తల నెరవటం సమస్య తగ్గుతుంది. ముఖ్యంగా మహిళల్లో ఇబ్బంది పెట్టేటువంటి అధిక ఋతుస్రావం, అలాగే రక్తహీనత, తర్వాత ఎనీమియా ఇలాంటి అన్ని సమస్యలు తగ్గి వాళ్ళు తిరిగి ఎనర్జెటిక్గా తయారవుతారు. చూసారా, ఇలాగా ఈ ఉసిరి అంటే ధాత్రి, దీన్ని ఈ తల్లిని ఉపయోగించుకొని మనం చక్కటి ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.